ఆ పుట్టపర్తిలోనండి విద్యార్థుల యొక్క హాస్టల్లో రెండు వేల మంది పిల్లలు ఉన్నారు. ఆ ప్రార్థనా హాల్లో స్వామి వెళ్ళారు సాయంత్రం పూట. ఆ ఒకసారి కరెంటు పోయింది, తీసేయమన్నారో పోయిందో జరిగింది. సరే స్వామి అందరినీ నిలబడమన్నారట. నిలబడమని ఒక వాడి ఒకడి దగ్గరికి వెళ్ళి ఆ, నెమ్మదిగా ఆ అతనికే వినపడేట్లుగా చేయి పట్టు అని చెప్పని ఆ చేయి పెట్టంగానే అందులో ఆ అతని చేతికి ఒక లడ్డు ఇచ్చి చేయి వెనక్కి పెట్టుకో అన్నట్టండి. ఆ వాడు ఆ లడ్డు చేతి పట్టుకొని వెనక్కి పెట్టుకున్నాడు. వెంటనే లైట్లు వచ్చేసాయి. అది కూడా ఆయన మహిమ అనుకోవచ్చు. వచ్చేసిన వెంటనే రెండు వేల మంది పిల్లల చేతులు వెనకాలే ఉన్నాయట. ప్రతి ఒక్కడి చేతిలో లడ్డు ఉంది. అది పరమాత్మ యొక్క శక్తి అన్నమాట. పదహారు వేల గోపికలంటే పదహారు వేల మంది దగ్గర ఉన్నాడంటే ఆయన ఏడు వందల కోట్ల దగ్గర కూడా ఉండగలిగినటువంటి సత్తా కలిగినటువంటి వాడు సత్ సత్తు ఆయన. అదండి సరే.
స్వా- స్వా.